నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో నిన్న ఇద్దరు ట్రాక్టర్ ఓనర్ల మధ్య రేటు విషయంలో చిన్న గొడవ కాస్త హత్యగా మారింది. పోలీసులు ఇది ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి వన్ టౌన్ లో ఈ రోజు ప్రెస్ మీట్ నిర్వహించారు. వన్ టౌన్ సిఐ దేవయ్య మాట్లాడుతూ గాజవేణి సంపత్, శ్రీధర్, మొహినుద్దీన్ల మధ్య ఇటుక, ఇసుక, కంకర ట్రిప్పుల ఎక్కువ తక్కువ.
మాటామాటా పెరిగి గొడవ జరిగిందని, ఆ విషయంపై ఎస్సీ కమ్యూనిటీ హాల్లో చర్చిస్తుండగా మొహనుద్దీన్ వెనక నుండి కర్రతో గజవేణి సంపత్ తలపై కొట్టడంతో అక్కడికక్కడికే కుప్పకూలిపోయాడని విషయం తమ్మునికి తెలియడంతో సంఘటనా స్థలానికి చేరుకొని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు.
నిన్న పదకొండు గంటలకు ఇక్కడ వచ్చేసి బెల్లంపల్లిలో ఒక మర్డర్ జరుగుతుంది.
అప్పటికే మృతి చెందాడని డాక్టర్లు నిర్ధారించారు అని మొహినుద్దీన్ను అరెస్టు చేసి రిమాండ్కు పంపామని సీఐ దేవయ్య తెలిపారు.
దీంట్లో గాజవేణి సంపత్ అలియాస్ శ్రీధర్. నిన్న పదకొండు గంటలకు ఇక్కడ వచ్చేసి బెల్లంపల్లిలో ఒక మర్డర్ జరుగుతుంది. దీంట్లో గాజవేణి సంపత్ అలియాస్ శ్రీధర్ అనే వ్యక్తిని ఖాజా మొయినుద్దీన్ అనే వ్యక్తి చంపుతాడు. వీళ్ళిద్దరి మధ్యలో అంతకుముందు ట్రాక్టర్స్ వీళ్ళు ఇసుక, కంకర, అదేవిధంగా ఇటుక వీళ్ళు ట్రిప్పులు కొడుతూ ఉంటారు. వీళ్ళు ట్రాక్టర్స్ ఉన్నాయి, ట్రాక్టర్ ఓనర్స్. అయితే నిన్న అంతకుముందు గతంలో వీళ్ళిద్దరి మధ్యలో ఈ కొట్టేయడం ట్రిప్పులు కొట్టే విషయంలో అంటే తక్కువ కొడుతున్నావు, సంపత్ తక్కువ కాస్ట్ కొడుతున్నాడు, దీనివల్ల లాస్ వస్తుందని చెప్పేసి ఖాజా మొయినుద్దీన్కి సంపత్ మధ్యలో చిన్న గొడవ జరుగుతుంది. దాన్ని మనసులో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో సరే ఈ యొక్క అటువంటి సంపదను చంపేయాలన్న ఉద్దేశంతో ఖాజా మొయినుద్దీన్ నిన్న ఈ అటువంటి సంపత్, సుధాకర్, జగన్ అదేవిధంగా వీళ్ళంతా కలిసి మన ఎస్సీ కమ్యూనిటీ హాల్ దగ్గర కూర్చున్నప్పుడు ఒక స్టిక్ తీసుకుని వచ్చేసేసి బ్యాక్ బ్యాక్ సైడ్ నుంచి అటువంటి సంపదని హెడ్ మీద కొట్టడం జరిగింది. దానికి అతను అక్కడే వచ్చి కింద పడిపోతాడు. ఆ తర్వాత బాడీని వాళ్ళు వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేయగానే వాళ్ళు వచ్చి తీసుకొని పోతే అప్పుడు హాస్పిటల్ పోగానే డాక్టర్ చెప్తారు చనిపోయిండని. ఈ యొక్క వీళ్ళిద్దరి మధ్యలో అటువంటి ఈ యొక్క అటువంటి ట్రిప్పులు అంటే ట్రాక్టర్తో ట్రిప్పులు కొట్టే విషయంలో జరిగినటువంటి ఇష్యూలో భాగంగా నిన్న కర్రతో కొట్టడం వల్ల సంపత్ చనిపోవడం జరిగింది. దీని పరంగా ఈరోజు మేము అతన్ని రిమాండ్ తరలిస్తున్నాం.